గారు is a real fighter, real historic person. కాబట్టి అటువంటి గొప్ప సీఈఓ చేతుల్లో మనం ఉన్నాం కాబట్టి మనం అన్ని కూడా నిజాలే మాట్లాడుకుందాం, కల్పితాలు వద్దు, రియాలిటీలో ఉండండి. ఎందుకంటే మన విషయాలన్నీ కూడా చాలా గొప్ప విషయాలు కాబట్టి మనం ఏది మాట్లాడినా కూడా అవి అర్థం కాలేనటువంటి వాళ్ళకి కల్పితాలాగా కనిపిస్తాయి. ఆ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు జనాలందరూ కూడా. అందుకోసమే జాన్ వైట్ గారు ఒక మంచి మెసేజ్ అయితే మనకిచ్చారు. నాయకులారా, ఈ నిశ్శబ్దం మరియు ఇది ఎందుకు జరుగుతోందో అని మీకు ఆందోళనగా అనిపిస్తే వెళ్ళి ఓ న్యూస్ ట్వంటీ పార్ట్ వన్ చదవండి. మిస్టర్ యాష్ ముఫారే నుండి మాకు చెప్పడానికి చట్టబద్ధమైన మొత్తం సమాచారాన్ని పొందబోతున్నాము. అతను మనకు చెప్పబోయేది వాస్తవమైనదిగా, చట్టబద్ధమైనదిగా ఉండాలనే ఉద్దేశంతోనే కావాలని వేచి చూస్తున్నారు. అతను ఆలస్యం చేయడం లేదు. కాబట్టి మీరు విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి ఆహ్వానించిన వ్యక్తులు మీ ఆలోచనలను నియంత్రించనివ్వకండి, వారు మనల్ని చూసి నవ్వనివ్వకండి మరియు మన సీఈఓపై అవమానాలు చేయనివ్వకండి. మనం మన కొత్త కంపెనీలో అభివృద్ధి చెందడం చూసినప్పుడు వారి నవ్వు ఏడుపుగా మారుతుంది. విక్టరీ విత్ యాష్లోనూ మా విశ్వాసం బలంగా ఉంది. కలిసి మనం ఎదుగుదాం, పునః ప్రారంభిద్దాం, దృష్టి కేంద్రీకరిద్దాం. ధన్యవాదాలు. ఇది అందరు నాయకులకు గొప్ప వార్త. నవ్వుతూ ఉండండి మరియు ప్రకాశిస్తూ ఉండండి. ఇది మనకు జాన్ వైట్ గారు ఇచ్చినటువంటి మెసేజ్. అలాగే ఒక టూ డేస్ బ్యాక్, ఒక రెండు రోజుల క్రితం మనకు ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ని అయితే రెడ్ గారు ఇవ్వడం జరిగింది. అప్రిషియేషన్ అనే ఒక కంటెంట్ అయితే తీసుకొచ్చారు. అది ఎంతమందికి అర్థమైందో ఏమో నాకైతే తెలియదు, కానీ మనం ఆ అప్రిషియేషన్ కంటెంట్ని ఒకటికి రెండు మూడు సార్లు వినిన తర్వాత హైదరాబాద్ నుంచి రాంబాబు గారు ఉన్నారు, మన ప్రౌడ్ ఫౌండర్. ఆయన ద్వారా మనం కలిసి మాట్లాడుకున్న తర్వాత అతను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇబ్బంది ఉండకూడదు, ప్రతి ఒక్కరికి అర్థం కావాలనే ఉద్దేశంతో ఆ మెసేజ్ను మనకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ యొక్క మెసేజ్ ఇన్ఫర్మేషన్ని ఈరోజు మీ అందరితో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియోలో కృతజ్ఞత అంటే అప్రిసియేషన్ యొక్క ప్రాముఖ్యతను ప్రత్యేకంగా వ్యాపార రంగంలో ఎంత అవసరమో వివరించారు. నేటి ప్రపంచంలో కృతజ్ఞత కొరతగా ఉందని స్పీకర్ చెబుతున్నారు. స్పీకర్ రెడ్ రెడ్ఫర్న్ తన ఫేస్బుక్ గ్రూప్ అడ్మిన్ టీం పట్ల తన వ్యక్తిగత కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు. వారి నిబద్ధత, విశ్వాసం, కష్టపడి పనిచేసే స్వభావాన్ని ప్రశంసిస్తూ వారు లేకపోతే ఈ కమ్యూనిటీ సాధ్యపడేదే కాదని చెబుతారు. వ్యాపారంలో కృతజ్ఞతపై ముఖ్యమైన విషయాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు.
కృతజ్ఞత నిర్వచనం అంటే it's a definition ఏంటి? వ్యాపారంలో కృతజ్ఞత అనేది ఉద్యోగులు, కస్టమర్లు లేదా భాగస్వామ్యులను గుర్తించి వారి విలువను అంగీకరించడం. దీనివల్ల విశ్వాసం పెరుగుతుంది, ఉత్పాదకత మెరుగవుతుంది, లాభాలు పెరుగుతాయి. అలాగే అసెట్ అప్రిషియేషన్ అంటే కాలక్రమేణా ఆస్తుల ఆర్థిక విలువలు పెరగడం అని కూడా వివరిస్తారు. కృతజ్ఞత రకాలు, టైప్స్ ఆఫ్ అప్రిసియేషన్. ఎన్ని రకాల కృతజ్ఞతలు ఉండగలుగుతున్నాయి? మొదటిది ఉద్యోగుల పట్ల కృతజ్ఞత, ఎంప్లాయీ అప్రిసియేషన్. ఉద్యోగుల కృషిని గుర్తించడం ద్వారా ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగ నిలుపుదల, రిటెన్షన్ మెరుగవుతుంది. ఇది మంచి మాటలు, అవార్డులు, టీమ్ ఈవెంట్స్ ద్వారా చేయవచ్చు. కస్టమర్ల పట్ల కృతజ్ఞత, కస్టమర్ అప్రిసియేషన్. కస్టమర్లకు కృతజ్ఞత చూపించడం ద్వారా విశ్వాసం పెరుగుతుంది, కస్టమర్ నిలుపుదల మెరుగవుతుంది, రెఫరల్స్ వస్తాయి. వ్యక్తిగత శుభాకాంక్షలు, ప్రత్యేక ఆఫర్లు వంటి వాటితో ఇది సాధ్యమవుతుంది. ఆస్తుల విలువ పెరుగుదల అంటే అసెట్ అప్రిసియేషన్. కాలక్రమంలో ఒక ఆస్తి యొక్క ఆర్థిక విలువ పెరగడాన్ని అసెట్ అప్రిసియేషన్ అంటారు. కృతజ్ఞత వల్ల లాభాలు, బెనిఫిట్స్ ఆఫ్ అప్రిసియేషన్ అంటే ఏంటి? ఉద్యోగులకు ఉత్పాదకత పెరుగుతుంది, ఏకాగ్రత మెరుగవుతుంది, ఉద్యోగ మార్పిడి తగ్గుతుంది, టీం వర్క్ బలపడుతుంది, కస్టమర్లకు బలమైన సంబంధాలు ఏర్పడతాయి, విశ్వాసం పెరుగుతుంది, మళ్ళీ మళ్ళీ వ్యాపారం జరుగుతుంది, నోటి మాట ద్వారా మంచి ప్రచారం జరుగుతుంది, వ్యాపారానికి మంచి ప్రతిష్ట, రెప్యుటేషన్, స్థిరమైన వృద్ధి, సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కృతజ్ఞత ఎలా చూపాలి? How to show appreciation. మాటల ద్వారా లేదా రాత ద్వారా, చేతి రాతతో రాసిన నోట్లు, వ్యక్తిగత ఈమెయిల్స్, పబ్లిక్గా ప్రశంసలు, టీమ్ లంచ్లు, భౌతిక బహుమతులు, టాంజిబుల్ రివార్డ్స్, బోనస్లు, డిస్కౌంట్లు, ఉచిత ఉత్పత్తులు లేదా సేవలు, విఐపి ట్రీట్మెంట్, గుర్తింపు అంటే రికగ్నిషన్, ముఖ్యమైన మైలురాళ్లను జరుపుకోవడం, విజయాలను అందరి ముందు చెప్పడం, ఉద్యోగుల మధ్య పరస్పర ప్రశంసా కార్యక్రమాలు, ముందస్తు కృతజ్ఞత, ప్రొయాక్టివ్ గ్రాటిట్యూడ్, నమ్మకమైన కస్టమర్లకు చిన్న బహుమతులు, ప్రత్యేక ఆఫర్లు పంపడం. చివరిగా రెడ్ రెడ్ ఫన్ తన ప్రేక్షకులు, మద్దతుదారులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ తన సందేశాన్ని ముగిస్తున్నారు. ఇది మనకి రెడ్ గారు ఒక టూ డేస్ బ్యాక్ ఇచ్చినటువంటి అప్రిసియేషన్ కంటెంట్ నుంచి వచ్చినటువంటి విషయాలు. అలాగే మనకి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఎక్సలెంట్ ఆ వీడియో కంటెంట్ని కూడా మనకు రెడ్డి గారు అందించడం జరిగింది. దాని హెడ్డింగే బీట్ ఆఫ్ the drum అని పెట్టారు. ఎక్సలెంట్ అండి. దీని లోతైన అర్థం ఏమిటి? బీట్ ఆఫ్ the drum అనే దాని అర్థం ఏంటి? ఈ పోస్ట్లో రెడ్ రెడ్ఫర్న్ గారు చెబుతున్న ముఖ్యమైన సందేశం ఒక్కటే, బీట్ ఆఫ్ the drum. దీని లోతైన అర్థం ఏమిటి అంటే, ఈ పోస్ట్లో రెడ్ రెడ్ఫర్న్ గారు చెబుతున్న ముఖ్యమైన సందేశం ఒక్కటే, ఇది మాట్లాడే సమయం కాదు, కదిలే సమయం. డ్రమ్ బీట్ అంటే ఏమిటి? డ్రమ్ కొట్టినప్పుడు ఎలా అయితే అందరూ ఒకే రిధంలో నడుస్తారో, అలాగే ఆన్పాసివ్ ప్రయాణంలో కూడా ఇప్పుడు ఒకే టైమింగ్, ఒకే యాక్షన్, ఒకే ఫోకస్ అవసరమని సూచన. టైమింగ్ ఎందుకు హైలైట్ చేశారు? జనవరి పదహారు పన్నెండు గంటలకి మధ్యాహ్నం, ఐదు గంటలకి ఇంగ్లాండ్లో. ఇది సాధారణ లైవ్ కాదు, ఇప్పుడు అలర్ట్ అవ్వండి అనే పిలుపు. అవకాశాలు వచ్చేటప్పుడు సిద్ధంగా ఉన్నవారికే దక్కుతాయి. ఈ లైవ్ నుంచి మనం ఏమి నేర్చుకోవాలి? నమ్మకం, బిలీఫ్. డ్రమ్ బీట్ వినిపించినప్పుడు సందేహం కాదు, స్పందన ఉండాలి. ఆన్ ప్యాసివ్లో ఉన్నామంటే నమ్మకం ప్లస్ ఓర్పు ప్లస్ యాక్షన్. గుర్తించండి my dear founders. క్రమశిక్షణ, డిసిప్లైన్. డ్రమ్ బీట్ ఒకే రిధంలో ఉంటుంది. రోజు ట్రైనింగ్, రోజు అప్డేట్స్, రోజు కనెక్ట్, ఇవే విజేతల లక్షణాలు. నాయకత్వం, లీడర్షిప్ డ్రమ్ ముందుండి కొడుతుంది. అలాగే మీరు కూడా మీ టీంను ముందుకు నడిపించాలి. లైవ్లను మిస్ కాకూడదు.